నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, మరీ ముఖ్యంగా మీడియా మిత్రులకి నమస్కారం తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో జరుగుతున్నటువంటి పరిపాలన మీద ఈరోజు బోగోలు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కొవ్వొత్తుల ర్యాలీ, అదేవిధంగా నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. ఆ అర్జీలో ముఖ్య సారాంశం ఏంటంటే, నాయన, ఈ భారతదేశ పౌరుల కోసం కొన్ని చట్టాలు తయారు చేసి వారి హక్కులను కాపాడే క్రమంలో భాగంగా మీరు ఎంతో కష్టపడి తయారు చేసినటువంటి రాజ్యాంగం ఈరోజు అబాసు పాలైంది. ఈ రాష్ట్రంలో అక్రమ కేసులు, తప్పుడు కేసులు ఎక్కువగా మోపటం, పౌరుల యొక్క వారి హక్కులను కాలరాయటం జరుగుతుంది. దీన్ని వాళ్ళ మనసు మార్చి వారికి మంచి బుద్ధి కల్పించి పౌరులకు రక్షణ కల్పించవలసిందిగా కోరుతూ అంబేద్కర్ గారికి ఈరోజు ఈ అర్జీ వేయటం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కావలి నియోజకవర్గంలో మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద కావలి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అక్రమ కేసులను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. ఈ సందర్భంగా మేము అధికారులు కూడా కోరుతున్నాం, మీరు చేసే పనులు ఏవైతే ఉన్నాయో, ఏ విధంగా అయితే అక్రమ కేసులు పెడుతున్నారో, ఏ విధంగా అయితే తప్పుడు కేసులు మోపుతున్నారో, ఒక్కసారి ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నం తిని పడుకోబోయేటప్పుడు ఈరోజు మనం ఏం చేసాం, దాంట్లో ఎంత నిజాయితీ ఉంది అని మీ మనస్సాక్షికి ఒకసారి చెప్పుకోండి. మీ మనస్సాక్షికైనా కానీ మనం చేసింది తప్ప మంచా అనేది కావలి నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు దృష్టికి వచ్చున్నాయి. కానీ మీరు చేసేటటువంటి ఎవరో మెప్పు కోసం, ఎవరో మెహర్బానీ కోసం మీరు చేసేటటువంటి పనుల్ని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి అని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలో ఉండొచ్చు, రేపు ఇంకొక ప్రభుత్వం అధికారంలో రావచ్చు, కానీ ప్రజలకు న్యాయం న్యాయం చేయాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వ అధికారుల మీద, ప్రభుత్వ అధికారులుగా మీకు ఉంది. మీరు ఇటువంటి పనులు చేసేటప్పుడు మరోసారి పునఃసమీక్షించుకోండి. మనం మంచి చేస్తున్నామా చెడ్డ చేస్తున్నామా అనేది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, దేవుడు పైన చూస్తున్నాడు. ఎక్కడా కూడా అన్యాయాలు అక్రమాలు జరిగినప్పుడు దేవుడు దానికి తగిన శాస్తి విధిస్తాడు. చాలా మంది మాట్లాడుతున్నారు, ఏదో పాపం వైసీపీని పాటు దేవుడు గుర్తొస్తాడంట, దేవుడు సాక్ష్యాలు ఇవన్నీ చెప్పుకునేదానికి పనికొస్తాయి. కావలి నియోజకవర్గ ప్ర ప్రజలతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన గురించి అర్థమైంది. ఈ రెడ్ బుక్ పాలన తీసేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలుపరచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
రానమ్మా.
వాళ్ళు ఇటు వెళ్ళిపోదాం.